టాలీవుడ్ ఇండస్ట్రీలో స్థిరపడ్డ టాప్ మోస్ట్ హీరోస్లో ఎవరికీ తమ స్టార్డమ్ ఊరికే వచ్చింది కాదు. కుటుంబ నేపథ్యాలు ఉన్నప్పటికీ అలా కుటుంబాల నుంచి వచ్చిన వారందరూ కూడా స్టార్స్ కాలేకపోయారు. అయితే సక్సెస్ అయిన వారిలో మాత్రం టాలీవుడ్ నుంచి కొందరు మాత్రమే ఉన్నారు. వారిలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ఒకడు. ఇండస్ట్రీలో మెగా కుటుంబం ముద్రతో వచ్చిన బన్నీ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయి ఐకాన్ స్టార్ అనే ట్యాగ్ను తెచ్చుకున్నాడు. అయితే స్టార్గా ఎంత ఎత్తుకు ఎదిగినా మూలాలు ఎన్నటికీ మర్చిపోకూడదు అనేది అంతా అంటుంటారు. ఇప్పుడు సరిగ్గా బన్నీ విషయంలో అదే జరిగింది, గట్టిగా వినిపిస్తుంది కూడా. గడిచిన కొన్నాళ్లలోనే వ్యక్తిగతంగా బన్నీలో వచ్చిన మార్పులు కూడా మెగా అభిమానులు చాలానే చూశారు. కానీ మధ్యలో మళ్ళీ అదంతా ఒకటని ప్రూవ్ చేయడానికి కొన్ని సందర్భాలు దోహదపడ్డాయి కూడా. దీనితో అంతా సెటిల్ అయ్యింది అనుకున్నారు. కానీ మళ్ళీ తెలిసి చేశాడో తెలియక చేశాడో కానీ అల్లు అర్జున్ మళ్ళీ నిప్పు రాజేశాడు. ఇటీవల పొలిటికల్గా తాను తీసుకున్న స్టాండ్ మెగా ఫ్యాన్స్లో చీలికలు తీసుకొచ్చింది. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరియాలుగా చెప్తున్నారు. కానీ ఓవరాల్గా చూస్తే మాత్రం నెగిటివ్ అంతా బన్నీ చర్యల్లోనే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఓ పార్టీలో ఉన్న తన ఫ్రెండ్కి అలాగే పవన్ కళ్యాణ్కి కూడా మద్దతు ఇచ్చాడు బన్నీ. కానీ బయటకు మాత్రం పవన్ కోసం వెళ్లకుండా ఒక తన ఫ్రెండ్ కోసం వెళ్ళడం, నెక్స్ట్ ఒక పవన్ కళ్యాణ్కి మాత్రమే ట్వీట్ వేయడం, పైగా కనీసం పవన్ కళ్యాణ్ని ఇంకా కలవకపోవడం వంటివి పెద్ద చర్చకే దారితీస్తున్నాయి. ఇది చాలదు అన్నట్లుగా సాయి ధరమ్ తేజ్ సోషల్ మీడియాలో అల్లు అర్జున్ని అన్ఫాలో కొట్టడం ఇంకొక ఎత్తుకు మారింది. దీనితో నిజంగానే బన్నీకి మెగా ఫ్యామిలీకి పడటం లేదా అనేది చర్చకు దారితీస్తుంది. అయితే కొందరు అల్లు అర్జున్కి ఇప్పుడు పాన్ ఇండియా క్రేజ్ రావడంతో తను మూలాలు మర్చిపోయాడని, ఇంకొందరు కావాలనే అటెన్షన్ కోసమే ఇలా చేస్తున్నాడంటూ చాలానే కామెంట్లు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒకటి మాత్రం క్లియర్గా బన్నీ మాత్రం మెగాకి దూరం అవుతున్నట్లుగా క్లియర్గా కనిపిస్తుంది. మరి ఫ్యూచర్లో కూడా ఇదే కొనసాగుతుందా లేదా అన్నది ఏమవుతుందా అనేది కాలమే నిర్ణయించాలి. కాగా ఇప్పుడు అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ సినిమాకు దర్శకత్వం సుకుమార్ వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా ఆగస్టు పదిహేనున విడుదల కాబోతుంది అన్నట్లుగానే వస్తున్న డిసెంబర్ ఆరుకు వాయిదా పడుతూ వస్తుంది.